చెల్లి వైజాగ్ నుండి వచ్చింది చెల్లి. అమ్మ అమ్మ చెల్లి, మా డాడీ ఎప్పుడు తిడుతుంటాడు డాడీ రామ్మూర్తి. ఆ? అందరు ఫోన్ చేశారా? చలో ఓకే సార్.
Vonkuluru గ్రామ ప్రజల అభయహస్తం శ్రీ గుంటు వేణుగోపాలరావు గారు. అమ్మ అనగానే నేనున్నాను అంటూ కరుణించే కటాక్ష వీక్షణాల పెద్దమ్మ శ్రీ కొండ మహంకాళి అమ్మవారు. దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని సృష్టించాడని అంటారు కదా. ఊరంతటినీ బాధ్యతగా భావించిన ఉత్తముణ్ణి అక్కడ గుళ్ళో అమ్మవారు ఈ జాతరలో తన దీవెనలు అందిస్తుంటే ఆ దీవెనల చలువతో ఊరంతటినీ తన వారుగా భావించే శ్రీ గుంటు వేణుగోపాలరావు శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం Vonkuluru గ్రామ ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు పాటుపడుతూనే ఉంటారు. ప్రతి ఐదేళ్లకు అంగరంగ వైభవంగా జరిగే కొండ మహంకాళి అమ్మవారి జాతరకు అండదండగా నిలిచే దానకర్ణులు శ్రీ గుంటు వేణుగోపాలరావు. ఒక పారిశ్రామికవేత్తగా వ్యాపారపరంగా ఊరికి దూరంగా మరో రాష్ట్రంలో ఉన్నా కూడా ఊరిలో ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందుగా గుర్తుకు వచ్చే పేరు శ్రీ గుంటు వేణుగోపాలరావు. ప్రభుత్వ పాఠశాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచే వారికి నగదు బహుమతులను దాదాపుగా పాతికేళ్లుగా అందిస్తున్నారు ఆయన. అలాగే ఊరిలో నలభై లక్షలకు పైగా ఖర్చు పెట్టి ఊరి వారి కోసం కమ్యూనిటీ హాల్ను నిర్మించారు. అంధకారాన్ని తరిమేందుకు లైట్లను అమర్చారు. ఇవన్నీ ఒకత్తైతే
ugadi sambaralu అంబరాన్ని దాటేలా ఒంకులూరులో ఒక అద్భుతంగా నిర్వహించారు ఈ సంవత్సరం. ఈ సంవత్సరం సీనియర్ నటి Kavita గారిని కూడా ప్రప్రదంగా Vonkuluru గ్రామానికి తీసుకొచ్చారు మన గుంటు వేణుగోపాలరావు గారు. ఊరు ప్రజలైతే ఆనందానికి అవధులు లేవు. పూలతో స్వాగతం పలుకుతూ పురు వీధులలో తనని నడిపించుకుంటూ తీసుకువెళ్లారు.
ఒక్కొక్క మొహంలో ఆనందం చూస్తుంటే పూల వర్షంతో పురవీధుల్లో నడిపిస్తున్న ప్రముఖ సినీ నటి కవిత గారు ప్రప్రదంగా Vonkuluru గ్రామానికి ఒక సినీ నటి రావడం మహాగణనీయంగా ఆ ఊరు ప్రజలందరూ భావించారు. ఈ ఘనత కేవలం గుంటు వేణుగోపాలరావు గారికి దక్కిందనడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు అని మాత్రం అనగలం. అలాగే ప్రముఖ డైరెక్టర్ చల్లా భానుకిరణ్ గారు కూడా Vonkuluru గ్రామానికి రావడం Vonkuluru గ్రామం చాలా thanks, ఆయనకి ధన్యవాదాలు కూడా చెప్తుంది. ఈ రంగరంగ వైభవంగా జరుపుకుంటున్న ఉగాది సంబరాలలో చాలా మంది తన ఆనంద ఉత్సాహాల మధ్యలో ఒక అద్భుతమైన ఆనందంతో ఉన్నారని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ప్రప్రదంగా Vonkuluru గ్రామం నుంచి పురవీధుల్లో నడుచుకుంటూ వెళ్తూ శివాలయంలోకి దర్శనం చేసుకున్నారు. శివాలయంలో పూజలు జరిగాయి. ఆ తర్వాత
మీరు వెళ్ళండి. ఇంట్లో చేస్తారా?
చేసి ఇచ్చేస్తావు. నా మనసులోని కోరిక నీ జీవితకాలం ఉంటుంది.
అది
ధనాలైనా అది ఉంటుంది అలాగా.
మీరు వచ్చేయండి అమ్మ. రండమ్మా, మా ఆలయ కమిటీ చైర్మన్ చైర్మన్ మామగారు. అమ్మ ఇక్కడికి వచ్చాము ఒకసారి. సార్ నమస్తే. అరే ఓహో అరే నమస్తే అమ్మ. ఆలయ కమిటీ ప్రెసిడెంట్, అన్ని విషయాలు చూసిన వ్యక్తి సర్పంచ్ గారు అమ్మ, సర్పంచ్ గారు, విలేకరు గారు, మొత్తం ఉంటారు. ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం అమ్మ ఇక్కడ. అలా వెళ్ళిపోవాలి మరి.
వచ్చేసే చెప్తే వినరు.
ఇచ్చాపరండి వచ్చారు. అమ్మ వెయిట్ చేస్తాము. చలో.
అక్కడి నుంచి కొంతమంది విలేకరులతో, ఆ గ్రామ వాళ్ళతో మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్నారు Kavita గారు. ఆ తర్వాత శ్రీ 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 Vonkuluru దైవం, Vonkuluru గ్రామం మొత్తం కొండ మహంకాళి అమ్మవారి గుడి, కొండ మహంకాళి అమ్మవారికి ఒక శక్తి ఆ ఊరు మొత్తాన్ని కాపాడే ఓ మహా దైవంగా భావిస్తూ శ్రీ శ్రీ కొండ మహంకాళి అమ్మవారిని ఒక్కసారి దర్శించుకున్న జన్మ ధన్యత అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఆ రకంగా మూడు గుడులు తిరుక్కుంటూ ఆ తర్వాత ఇంటికి చేరుకున్నారు Kavita గారు. ఇకపోతే ugadi sambaralu ఒక అద్భుతమైన ఘటన అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. వేణుగారు తన స్వయం శక్తులతో చక్కగా Vonkuluru గ్రామానికి తీసుకొచ్చారు. Vonkuluru గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ ఆనందాల మధ్య ఒక తూగు తాగుతూ ముందుకు సాగుతున్నారు.
వచ్చారు. మీరే చెయ్యాలని మేము మా కోరిక కూడా మీ చేతులతో.
నా అదృష్టం, నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను.
అది
Thank you అమ్మా,
వేణు గారి ద్వారా నాకు ఈ అదృష్టం,
మా అమ్మవారు మళ్ళీ మాకు
thank you, thank you అమ్మా.
మీ అందరి ద్వారా నాకు ఈ అదృష్టం.
కల్పించింది.
అమ్మా.
మా అమ్మ
ఏంటండి?
ఒక ఫోర్ అవర్స్ వస్తే
మంచి శక్తి గల.
దీనికి మనకి చాలా మంది
వెనక్కండి.
సార్ మీరు ఎలా తిరిగిపోవాలి, జనాలు వస్తారు అందరూ. Sir okay, ఇది గిఫ్ట్ ప్యాక్.
okay okay.
ఇది ఈ గిఫ్ట్ ప్యాక్ చాలా అర్థం ఉంది. దీనికి అర్థం ఏంటంటే, ఒక అమ్మకి నేను ఫోన్ చేశాను ఊరికి, ఆవిడ ఏంటన్నదంటే, అమ్మ ఎలాగుంటారమ్మ అంటే ఏం నా కొడకు ఏంట్రా ఇంత వేడనేసి. సేమ్ ఆ డైలాగ్ ఒక అక్క అక్క కూడా ఫోన్ చేశాను, అది గొడుగు లేదన్నది. అయితే ఒక గొడుగు చేద్దామని ఒక గొడుగు ఏది పురుషుడు గారు వచ్చేయండి, ఎక్కడెక్కడ రండి రండి, ఒకటి ఓపెన్ చేసేవాడిని.
ఓపెన్ చేస్తాను సార్.
అందులో అమ్మగారితో చూపించాలి ఒకటి కొద్ది సైడ్ ఇచ్చేయండి.
చూడండి,
వాటర్ బాటిల్
వేణు గారిని నేను ఎలా చూస్తానంటే, అంతా విన్న తర్వాత ఈ వంకలూరుకి ఒక తండ్రి, ఒక తండ్రి బిడ్డలకి ఏ విధంగా
ఎస్, తండ్రిలో కొడుకు కూడా
తండ్రి లేదు, ఊర్లో ఉన్న వాళ్ళందరూ మీ బిడ్డలు, పెద్ద చిన్న ఎవరైనా కానివ్వండి, ఆ బిడ్డలకి ఏం చెయ్యాలనేది ఒక తండ్రికి తెలుసు. ఆ తండ్రి స్థానంలో ఉండి దాహానికి ఒక ఫ్లాస్క్ అని, ఒకవేళ కరెంటు లేకపోతే చూడండి ఎంత ఆలోచన శక్తితో చేశారు. రీఛార్జ్ రీఛార్జ్ చేసే ఒక టార్చ్ లైట్.
ఛార్జింగ్ లైట్
మనం నైట్ మీకు తెలుసు కరెంట్ ఎలా పోతుందో ఈ మధ్య, ఆ టైంలో పెద్దవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఎటువంటి కష్టము వాళ్ళకి రాకూడదని అంత మంచి ఆలోచనతో ఆయన ఆలోచన చూడండి. అది తండ్రి అన్నాను అందుకే ఆయన రీచార్జబుల్ టార్చ్ని ఇచ్చారు. గొడుగు అనేది అందరూ అనుకుంటారు ఎండలో గొడుగని, కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు జీవితాంతం ఉపయోగపడే ఒక గొడుగు.
వెంకటరమణ వేణు గారికి, వేణు గారికి, వేణు గారికి
ఈ
సార్, మీ చేతి
చెప్పాను.
అయిపోయిందా?
సో ఇలా ఆయన ఆలోచించి ఇంత చక్కగా ఒక కిట్ తయారు చేసి ఇలాగా ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. అది మామూలు విషయం కాదండి. ఈ రోజుల్లో వయసు అయిన తల్లిదండ్రులకి పట్టెడన్నం బిడ్ పెట్టడానికి బిడ్డలు అవస్థ పడుతున్నారు. తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో పెడుతున్నారు. కూతుళ్ళైనా అలాగే ఉన్నారు, కొడుకులైనా అలాగే ఉన్నారు. కానీ ఇంత ఆలోచనతో చేసే ఒక వ్యక్తి ఈ గ్రామంలో ఉన్నారు అని అంటే మీరందరూ ఎంతో అదృష్టవంతులని నేను అనుకుంటున్నాను.
అమ్మగారు ఒక్క నిమిషం. ఈ విషయంలో కష్టపడిన వెంకట గారికి, మన కమిటీ కమిటీకి, మన ప్రెసిడెంట్ ఇప్పుడు మామగారు ధనుంజయ మామగారు ప్లస్ టీము, మేము అందరూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే చాలా కష్టపడ్డారు ఇలా అందరూ, రవి గారు, సర్పంచ్ గారు, అందరూ.
ఏదైనా అండి ఒక్కళ్ళతో అవ్వదు, డెఫినెట్గా ఒక టీం వర్కే.
అది ఒక ఒక్క మాట, ఇది
సార్ ఒకసారి సార్ ఇలా
ఆయనకున్న ఒక మంచి టీం ఉంది.
ఎలాగంటే నేను అమ్మగారికి ఇస్తాను, అమ్మగారి చేతి ఇది నేను అమ్మగారికి ఇస్తున్నాను.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
అమ్మ మీ చేతులతో మా వదిన గారికి.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్. ఒకసారి ఇస్తే పట్టుకోండి సార్.
మీరు కూడా.
సార్ మీరు కూడా చేయండి సార్ ఒకసారి.
ఓకే, చలో వదిన గారు, చలో బ్రదర్, నమస్తే బ్రదర్, చలో మన నాకు వెళ్ళిపోతుందమ్మా.
అద్భుతంగా ఈరోజు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొన్నారు కాబట్టి అందరూ కూడా మా హృదయపూర్వక నమస్కారములు. శ్రీమతి Kavita గారికి కూడాను Vonkuluru గ్రామ ప్రజల తరపున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. క్లాప్స్ కొట్టాలి.
మనం అనుకున్న టైం కన్నా అనేక సూపర్ డూపర్ హిట్ సినిమాల్లో నటించిన శ్రీమతి Kavita గారిని వేదిక మీదకి రావాల్సి.
రావాల్సిందిగా శ్రీమతి
క్లాప్స్ వినిపించట్లేదు, గట్టిగా కొట్టండి అమ్మా, క్లాప్స్ గట్టి కొట్టండి.
అలాగే ప్రముఖ దర్శకులు భాను కిరణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాద.
లండేశ్వరరావు.